రెండు మూడు రోజులుగా రాష్ట్రంలో విచిత్ర వాతావరణం కనిపిస్తుంది. మనకు ఎండతో పాటు వర్షాలు కూడా కురుస్తున్నాయి. ముఖ్యంగా ఈవినింగ్ కావచ్చు, రాత్రి సమయాల్లో అయితే తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలకు అవకాశం ఉందా, మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఎట్లా ఉంది వాతావరణం? మనం చూసుకోవచ్చు, డే అంతా ఎండ కొడుతుంది, సాయంత్రం కాగానే మేఘాలు ఏర్పడి వర్షాలు కురుస్తున్నాయి. ఎట్లా ఉండబోతుంది వచ్చే రోజుల్లో వాతావరణం?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు ఒక విధంగా తెలంగాణ రాష్ట్రంలో కొంచెం విస్తారంగానే ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం నిన్న కనుక చూసుకున్నట్లయితే ఉపరితల చక్రవాకంతో పాటు మనకి ఒక నైరుతి ద్రోణి అనేది కూడా ఇటు మన ఉత్తర తెలంగాణ జిల్లాల వైపు కదిలింది. అట్లా కొనసాగినప్పటికీ కూడా దాని ఇంపాక్ట్ అనేది సిటీ మీద ఎక్కువ మనకి కనిపించింది. సో ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈరోజు కూడా అట్లాంటి వాతావరణ పరిస్థితులే కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇటు ఉత్తర దక్షిణ ద్రోణితో పాటు ఒక ఉపరితల చక్రవాకం కూడా మహారాష్ట్ర, విదర్భ, తెలంగాణ, రాయలసీమ ఈ యొక్క రాష్ట్రాలలో కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు కూడా ముఖ్యంగా పశ్చిమ తెలంగాణ జిల్లాలకు భారీ వర్ష సూచన అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వి వికారాబాద్, సంగారెడ్డి, ఇంకా చూసుకున్నట్లయితే మనకి మెదక్, అలాగే చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు, సూర్యాపేట ఈ యొక్క జిల్లాల్లో భారీ వర్ష సూచనలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. నిన్న నమోదైన గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే దాదాపు అన్ని చో ముఖ్యంగా సిటీలోనే అధిక మొత్తంలో మనకి వర్ష తీవ్రత అనేది కొనసాగింది. అంబర్పేటలో మనకి సుమారు పదిహేను సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. ఈవెన్ బేగంపేటలో కనుక చూసుకున్నట్లయితే పదకొండు సెంటీమీటర్లు, అలాగే గోల్కొండలో పది సెంటీమీటర్లు, ఇంకా చూసుకున్నట్లయితే హయత్ నగర్లో పది సెంటీమీటర్ల వరకు కూడా ముఖ్యంగా నగరంలోనే అధికం మొత్తంలో వర్షపా తీవ్రత అనేది కొనసాగింది. సో ఈరోజు కూడా ముఖ్యంగా పశ్చిమ తెలంగాణ జిల్లాలు, అలాగే దక్షిణ నాగర్ కర్నూలు, సూర్యాపేటలో భారీ వర్ష సూచనలు ఉండే అవకాశం ఉందనేసి అంచనా వేయడం జరిగింది.
సార్, ఈ తూర్పు సెంట్రల్ తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించి లైట్ వర్షం ఉంటుందా?
యా మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఎనిమిది జిల్లా ఆరు ఏడు జిల్లాలు మినహాయించి మిగిలిన జిల్లాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. రేపటి నుంచి కూడా అక్కడక్కడ మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది.
సార్, మనం చూసుకోవచ్చు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి అన్నారు ఆగ్నేయ బంగాళాఖాతంలో, అది ఛాన్స్ ఉందా సార్?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మొన్నటి వరకు కొనసాగిన అల్పపీడనం ఏదైతుందో ప్రస్తుతం భూ ఉపరితలం మీదే కొనసాగడం వల్ల మనకి ప్రస్తుతం అయితే ఈ అల్పపీడనానికి ఛాన్స్ అయితే లేదు. బట్ క్రమేపీ రానున్న రోజుల్లో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, తెలంగాణ వ్యాప్తంగా మనకు ఎంత ఎంత శాతం సర్ప్లస్ రెయిన్ఫాల్ నమోదైంది?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నైరుతి ఋతుపవనాల కాల వ్యవధిలో అంటే జూన్ నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు అంటే సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కనుక తీసుకున్నట్లయితే ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో సగటు కనుక తీసుకున్నట్లయితే అరవై మూడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షం అనేది నమోదవ్వాలి. ఇప్పుడు వరకు కూడా నమోదైన గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే ఎనభై మూడు శాతం ఎనభై మూడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. ఒక విధంగా చూసుకున్నట్లయితే సగటు కంటే కూడా మనకి అధికంగానే ఉంది కాబట్టి సుమారు మనకి ఇరవై నాలుగు శాతం అధికంగా వర్షపాతం అనేది కొనసాగుతుంది. ఈ యొక్క వర్షపాతం ఇరవై నాలుగు శాతం కొనసాగినప్పటికీ కూడా కొన్ని జిల్లాల్లో మనకి ఈ యొక్క డెఫిషిట్ అనేది కూడా కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా నల్గొండలో మనకి ఇరవై ఒక్క శాతం యొక్క వర్ష అనేది లోటు అనేది కనిపిస్తుంది. అలాగే నిర్మల్లో కూడా మనకి ఇరవై శాతం వర్షపు లోటు అనేది కనిపిస్తుంది. ఇంకా పెద్దపల్లిలో పదిహేను శాతం, అలాగే జయశంకర్ భూపాలపల్లిలో మూడు శాతం ఈ యొక్క లోటు అనేది కనిపిస్తుంది. అధిక మొత్తంలో కూడా వర్షం నమోదైన జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలులో కనుక చూసుకున్నట్లయితే సగటు కంటే కూడా అధికంగా డెబ్బై ఒక్క శాతం వర్షపు తీవ్రత ఆ శాతం అనేది అధికంగా ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా దక్షిణాది జిల్లాలన్నిటికీ కూడా సాధారణ సగటు కంటే కూడా అధికంగానే వర్షపాతం అనేది కొనసాగుతుందని చెప్పొచ్చు.
సార్, ఈ వర్షం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సడన్గా వర్షం రెయిన్ఫాల్ వస్తుంది. సడన్గా ఈవినింగ్ వరకు క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి సడన్గా వర్షం వస్తుంది. ఏంటి రీజన్ ఏంటి?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ సీజన్ అంతా కూడా చూసుకుంటే ఆ యొక్క ఉష్ణ తీవ్రత అనేది సగటుకు మించి కొనసాగుతూ ఉంది. అంటే ఒక విధంగా ఈ యొక్క సీజన్లో కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది ఉండాలి. కానీ సగటునికి మించి మనకి ఉష్ణ తీవ్రత అనేది నమోదవుతుంది. కొన్ని జిల్లాల్లో భద్రాచలంలో కనుక చూసుకున్నట్లయితే మనకి ముప్పై నాలుగు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత కొనసాగుతుంది. ఈవెన్ సిటీలో కనుక చూసుకున్నట్లయితే ముప్పై రెండు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. సో ఒక విధంగా సగటు కంటే కూడా ఉష్ణ తీవ్రత అధికంగా కొనసాగడం వల్ల ఉదయం పూట ఈ యొక్క కుములోనింబస్ మేఘాలు ఏర్పడడానికి కావాల్సినటువంటి ఎనర్జీ అంతా కూడా ఈ యొక్క ఎండ తీవ్రత వల్ల అవి పొందుకుంటుంటాయి మేఘాలు అనేవి. సో ఈ యొక్క మేఘాలు పొందుకొని ఈ యొక్క సాయంత్రం అయ్యేసరికల్లా కూడా ఏదైతే ఈ యొక్క ఎనర్జీని గెయిన్ చేసే ఆ ఎనర్జీని ఈ యొక్క కుములోనింబస్ మేఘాలు సాయంత్రం సమయంలో ఉరుముల మెరుపులతో కూడిన అటువంటి వర్షాలతో ఇవి మళ్ళీ ఎనర్జీని రిలీజ్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది.
సాధారణంగా ఇవి ఎండాకాలంలో ఇటువంటి సందర్భాలు చూస్తుంటాం, కానీ వర్షాకాలంలో ఏంటి
యా యా ఒక విధంగా చూసుకున్నట్లయితే సాధారణంగా మీరు అన్నట్లు మార్చ్, ఏప్రిల్, మేలోనే మనకి ఇట్లాంటి కండిషన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే నైరుతి ఋతుపవనాల కాలంలో ఈ యొక్క కుములోనింబస్ మేఘాలు అనేవి చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. బట్ చూసుకున్నట్లయితే గత ఇరవై ఇరవై మూడు నుంచి కానీ ఇరవై నాలుగో సంవత్సరం కూడా మనకి ఎక్కువ శాతం వర్ష తీవ్రత అనేది కుములోనింబస్ మేఘాల వల్ల ఇటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం వల్లే నమోదైన గణాంకాలు గత కొన్ని సంవత్సరాల నుంచి మనకి కనిపిస్తుంది. ఈ సంవత్సరం కూడా సుమారు నైరుతి ఋతుపవనాలు మొదలుపెట్టినప్పటి నుంచి కూడా మనకి ఈ యొక్క కుములోనింబస్ మేఘాల వల్లకే వల్లే అధిక మొత్తంలో వర్షపాతం అనేది కూడా నమోదవుతున్న గణాంకాలు మనం చూస్తున్నాం.
అంటే దీనికి రీజన్ ఏమంటారు? మన అంటే వాతావరణ పరిస్థితుల, మన గాలి కాలుష్యమా, ఏంటి పరిస్థితి?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే నగరీకరణ పద్ధతిలో ఎక్కడ చూసినప్పటికీ కూడా భూ ఉపరితలం అనేది సగటు కంటే కూడా వేడి వాతావరణంతో నిండుకొని ఉండడం, అలాగే నగరీకరణ పద్ధతిలో మనం ఎక్కడికక్కడ గాజు కట్టడాలు కానీ, ఇంకా చూసుకున్నట్లయితే ఉపయోగించేటువంటి రో రోడ్లు అనేవి కాంక్రీట్ ప్లాట్ఫామ్స్ కానీ, తారుతో నిర్మించినటువంటి రోడ్ల నిర్మాణాలు అయితే ఏమి కానీ అనేకమైనటువంటి భారీ సంఖ్యలో మనం నిర్మాణాలు అనేవి కొనసాగిస్తూ ఉన్నాము. అలాగే చూసుకున్నట్లయితే తక్కువ సాంద్రత గల పరిమాణంలో ఎక్కువ జనాభా కూడా నివసించడం అనేది కూడా ఒక కారణంగా చెప్పొచ్చు. ఒక విధంగా చూసుకున్నట్లయితే అర్ అర్బనైజేషన్, నగరీకరణ పద్ధతిలో మనం అనేకమైనటువంటి సమస్యలను మనం కొని తెచ్చుకుంటున్నామనే చెప్పొచ్చు.
Thank you sir. చూసారు కదా, ఈరోజు పశ్చిమ తెలంగాణ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ధర్మరాజు గారు చెప్తున్నారు. ముఖ్యంగా మెదక్ కావచ్చు, వికారాబాద్ కావచ్చు, సంగారెడ్డి, అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాకు సంబంధించి కూడా కొన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.